తిరుమల మాజీ vigilance security officer Satish Kumar death మిస్టరీగా మారుతోందా? ఒక మర్డర్ పది అనుమానాలు అన్నట్టుగా పోలీసులకు సవాళ్లు విసురుతోందా? గుంతకల్ రైల్వే స్టేషన్లో అర్ధరాత్రి ఒంటి గంటకు ట్రైన్ ఎక్కిన సతీష్ కుమార్ ఒంటి గంట ఇరవై నిమిషాలకు డిస్కంఫర్ట్గా ఉందని తన భార్యకు ఎందుకు మెసేజ్ పెట్టినట్టు? డెబ్బై అడుగుల దూరంలో డెడ్ బాడీ పడితే మొబైల్ ఎందుకు దెబ్బతినలేదు? మర్డర్ కేసు నమోదు చేశారు సరే, హత్య చేసిందెవరు? సీన్ రీకన్స్ట్రక్షన్లో పోలీసులు ఏం తేల్చారు?
తిరుమల పరకామణి కేసులో కీలక వ్యక్తి TTD మాజీ AVSO సతీష్ కుమార్ మృతిపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముందుగా సస్పెక్ట్ డెత్ అని భావించిన పోలీసులు ఆ తర్వాత స్పాట్లోని పరిస్థితులు, కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో హత్య కేసుగా నమోదు చేశారు. ఆ తర్వాత గుంతకల్ రైల్వే పోలీసుల నుంచి తాడిపత్రి పీఎస్కు కేసు ట్రాన్స్ఫర్ అవడంతో వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ఈ కేసులో సీసీ ఫుటేజ్ కూడా కీలకంగా మారింది. గురువారం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు సతీష్ కుమార్ గుంతకల్ రైల్వే స్టేషన్కు చేరుకోగా అక్కడే బైక్ పార్క్ చేసినట్లు సీసీ ఫుటేజ్ లో కనిపిస్తోంది. దీంతో రైల్వే స్టేషన్ పార్కింగ్ లో ఉన్న ఆయన బైక్ ను గుర్తించారు. బైక్ పార్క్ చేసిన తర్వాత అర్ధరాత్రి ఒంటి గంటకు గుంతకల్ నుంచి తిరుపతికి వెళ్లేందుకు రాయలసీమ ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కినట్లు తేల్చిన పోలీసులు ఆ ట్రైన్లోని ఎవిడెన్స్ సేకరించే పనిలో పడ్డారు. ట్రైన్లో సెక్యూరిటీగా ఉండే ఆర్పీఎఫ్ పోలీసులను ప్రశ్నించారు. Satish Kumar Rayalaseema express A one బోగీలో ప్రయాణించారు. బోగీలోని ప్రయాణికుల లిస్టు ఆధారంగానూ దర్యాప్తు చేస్తున్నారు. దీంతో పాటు ఏ వన్ బోగీ సిటీఈ అప్పారావును తిరుపతి రైల్వే స్టేషన్లో జీఆర్పీ డీఎస్పీ హర్షిత్ ఆధ్వర్యంలో విచారించారు. సతీష్ కుమార్ ట్రైన్ ఎక్కడెక్కారు, బోగీలో ఎంతమంది ప్రయాణికులున్నారు, అనుమతులు చూశారా అన్న కోణంలో పోలీసులు ఎంక్వైరీ చేశారు. శబ్దం ఏమైనా వచ్చిందా, రైలు బోగీలోనే హత్య జరుగుంటే తిరుపతికి చేరుకున్న రైల్లో రక్తపు మరకలు ఏమైనా గుర్తించారా అన్న కోణంలోనూ ఆరా తీస్తున్నారు. మరోవైపు సీసీ ఫుటేజ్లో సతీష్ కుమార్ దగ్గర వైట్ బ్యాగ్ ఉంది. మరి రైలు బోగీలో ఆయన లగేజ్ ఏమైంది, రైలు బోగిని శుభ్రం చేసే టైంలో లగేజ్ ఉందా లేదా అనే అంశాలపైన పోలీసులు ఫోకస్ పెట్టారు. అంతేకాదు, సతీష్ రివాల్వర్ ఎక్కడుంది అనే మరో కీలక అంశాన్ని దర్యాప్తు చేస్తున్నారు. సతీష్ కుమార్ డెత్ మిస్టరీలో మరికొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గురువారం అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో ట్రైన్ ఎక్కిన సతీష్ కుమార్ ఒంటి గంట ఇరవై నిమిషాలకు తన భార్యకు నాలుగు సార్లు ఫోన్ చేశారు. ఆమె ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో డిస్కంఫర్ట్ గా ఉన్నట్లు ఇంగ్లీష్లో మెసేజ్ పెట్టేశాడు. ఆ తర్వాత రెండు నుంచి మూడు గంటల సమయంలో ఘటన జరిగినట్లు పోస్ట్ మార్టం రిపోర్టులో వెల్లడైంది. అయితే సతీష్ కుమార్ డెడ్ బాడీ డెబ్బై అడుగుల దూరంలో పడున్నప్పుడు అతని ఫోన్ కూడా ఎంతో కొంత దెబ్బతినాలి. కానీ అలాంటిది చెక్కు చెదరకుండా ఉండడం మరింత అనుమానాలకు తావిస్తోంది. సతీష్ కుమార్ మృతిపై పలు అనుమానాల నేపథ్యంలో ఘటనా స్థలంలో సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు పోలీసులు. సతీష్ కుమార్ బరువుతో సమానమైన ఓ బొమ్మను చెన్నై ఎగ్మోర్ ఎక్స్ప్రెస్ ట్రైన్ నుంచి విసిరారు. సతీష్ కుమార్ డెడ్ బాడీ డెబ్బై అడుగుల దూరంలో ఉండడంపై సీన్ రీకన్స్ట్రక్షన్ తో వెరిఫై చేశారు. మొత్తంగా ఒక్క మర్డర్లో పలు రకాల అనుమానాలు పోలీసులకు సవాళ్లుగా మారిన నేపథ్యంలో విచారణలో ఏం తేలనుందో చూడాలి.